ఈ నెల 27వ తేదీన జరగనున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు రెండు ఉపాధ్యాయ నియోజకవర్గాల నుంచి జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఒకటి పట్టభద్రుల నియోజకవర్గం. మూడు ఎన్నికల్లో కూడా ఈ మూడు స్థానాలకు భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. ఈ మూడు స్థానాల్లో కూడా మంచి వాతావరణం ఉంది. రాష్ట్రంలో ఈరోజు విద్యావంతులు, మేధావులు, పట్టభద్రులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, ఈ రకంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల పూర్తి వ్యతిరేకతతో, నిరాసక్తతో ఉన్నటువంటి ఈ నేపథ్యంలో జరగనున్నటువంటి ఎన్నికలు భారతీయ జనతా పార్టీకి సానుకూలంగా ఉన్నాయి. గతంలో అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకతతో ప్రజలు మార్పు కావాలని కోరుకున్నారు. ఆ మార్పు రేవంత్ రెడ్డి ఉపన్యాసాలతో, రాహుల్ గాంధీ ప్రచారంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ, ఇతర హామీలు కానీ
చెప్పండి, ఎవరన్నా అందరూ కూర్చుంటారు, ఏంది అది, ఎందుకు వస్తారు అందరూ?
ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ అమలు చేయడంలో, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యం చెందినటువంటి ఈ నేపథ్యంలో ప్రజలు ఈరోజు అన్ని వర్గాలుగా మనము పరిశీలించినట్టయితే రైతులు కానీ, రైతు కూలీలు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానీ ఈరోజు తమ అసంతృప్తి బాహుటంగా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. టీఆర్ఎస్ పార్టీ గద్దె దించడం కోసం 10 సంవత్సరాలు పట్టింది ప్రజలకు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి ఈ 12 నెలల్లో అంతకంటే ఎక్కువ వ్యతిరేకత ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ప్రజలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉపాధ్యాయ నియోజకవర్గాల గురించి కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. దురదృష్టం ఏంటంటే ఈరోజు లెజిస్లేటివ్ కౌన్సిల్ ఒక అస్తిత్వాన్ని లేక దాని ప్రాధాన్యతని తగ్గించే విధంగా గతంలో టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ కేసీఆర్ ప్రభుత్వము వివరించడం జరిగింది. ప్రతిపక్షమే ఉండకూడదు, ప్రశ్నించే గొంతే ఉండకూడదు అని ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లెజిస్లేటివ్ కౌన్సిల్ నాయకుడితో సహా సభ్యులందరినీ కూడా మూకుమ్మడిగా ఆ రోజు టీఆర్ఎస్లో చేర్చుకోవడం జరిగింది. లెజిస్లేటివ్ కౌన్సిల్ యొక్క మూల ఉద్దేశాలనే దెబ్బతీయడం జరిగింది. లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉద్దేశము ఉపాధ్యాయుల సమస్యలు లేవనెత్తడము, ఆ రోజు ఉద్యోగుల సమస్యలు లేవనెత్తడము, ఉద్యోగస్తుల ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడము, మేధావులు అనేటువంటి వాళ్ళు, విద్యావంతులు లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉండి శాసనసభ ఆమోదించినటువంటి తీర్మానాలను అవి సరిగ్గా ఉన్నాయా లేవా, ఏమైనా సవరింపులు చేయాలా, ప్రభుత్వానికి నిర్మాణాత్మకమైన సూచనలు చేయాలా అనే ఉద్దేశంతో మన రాజ్యాంగ నిపుణులు, రాజ్యాంగ నిర్మాతలు లెజిస్లేటివ్ కౌన్సిల్కు రూపకల్పన చేశారు. అందులో ఉపాధ్యాయుల కోసము, పట్టభద్రుల కోసము, స్థానిక సంస్థల ప్రతినిధుల కోసము ప్రత్యేకంగా ఈ యొక్క అదనపు అవకాశాలు కల్పించారు. వీళ్ళ నేతృత్వంలో లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఏదైనా శాసనసభ చట్టం చేసి పంపిస్తే దానిపైన మరింత లోతుగా చర్చించి దానిపైన విద్యావంతులుగా తమ సూచనలు చేసేటువంటి అవకాశం ఉండేది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014 తర్వాత లెజిస్లేటివ్ కౌన్సిలు ఉన్నదా లేదనే విషయము ఈ రాష్ట్రంలో చాలామందికి తెలియదు. దాన్ని పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ తన ప్రభుత్వానికి అనుకూలంగా బాగా మాట్లాడే విధంగా, తనకు అనుకూలంగా మాట్లాడే విధంగానే మార్చుకున్నారు తప్ప ప్రజల గొంతును, ప్రజల గుండె చప్పుడును, ప్రజల కష్టాలను, ప్రజల బాధలను వినిపించే, ప్రశ్నించేటువంటి విధంగా మరి శాసన మండలిని పూర్తిగా మార్చేయడం జరిగింది. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ పార్టీ పోటీ చేయకపోయినా కూడా తెలంగాణ ప్రజల సమస్యలను శాసన మండలి ద్వారా కూడా వినిపించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క 3 స్థానాలకు మేము పోటీ చేస్తూ ఉన్నాం. మాకు పూర్తి విశ్వాసం ఉంది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులు కానీ, జాయింట్ యాక్షన్ కమిటీలో పనిచేసినటువంటి అనేక సంఘాలు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా నుంచి సర్వోత్తమ్ రెడ్డి గారు అనేక ఉపాధ్యాయ ఉద్యమాలలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి.
అజాత శత్రువు, అన్ని సంఘాలు కూడా, అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా అభిమానించేటువంటి వ్యక్తి, నిస్వార్థపరుడు. ఆయనని ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మేము అభ్యర్థిగా ఈరోజు రంగంలో ఉన్న విషయం మీకు తెలుసు. వారికి అన్ని సంఘాలు అఫిలియేషన్స్ నిమిత్తం లేకుండా వీరి అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా మెదకు, నిజామాబాదు, కరీంనగరు, ఆదిలాబాదు ఇక్కడ నుంచి కొమరయ్య గారిని అక్కడి నుంచి ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పార్టీ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా అంజిరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. మూడు స్థానాలు మేము తప్పకుండా విజయం సాధిస్తాము. ప్రజల ఆశీస్సులతో, ఉపాధ్యాయుల ఆశీస్సులతో, పట్టభద్రుల ఆశీస్సులతో మేము తప్పకుండా విజయం సాధిస్తాము. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము.